హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇది వచ్చేసి లాస్ట్ డే అనమాట. నేను ఊరి నుంచి వచ్చే రోజు థర్డ్ డే అయితే. ఇంక మా చెల్లి అయితే రాగి గింజ అయితే కాలుస్తా ఉన్నదనమాట. నేను పెట్టేసి వచ్చినా ఇంకా తనకు చెప్పేస్తున్నా కలబెట్టేసి అట్లా అనేసి అయితే. ఇంకొక పక్క అయితే యాజ్ యూజువల్లే మా అమ్మ అయితే పక్కన టీ పెట్టేసుకున్నది. ఇదైతే కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది అని చెప్పాను కదా. ఇంక ఉడకాలన్నమాట. చాలా ఒక 10 నిమిషాలు అట్లా ఉడికితేనే బాగుంటుంది. కొంచెం గట్టిగా కానీ పోసుకున్నారంటే వెంటనే ఎసురులో పోస్తానే గట్టి పడిపోతుంది, మళ్ళీ తినడానికి కష్టంగా తాగడానికి కష్టంగా ఉంటుంది, తినాల్సింది వస్తుంది సంగటిలాగా. ఇంక అట్లా లేకుండా కొంచెం రాయి పిండి కొంచెం వేసుకొని ఎసురు కొంచెం పోసుకుంటే బాగా ఉడుకుతుంది అనమాట. దీంట్లో కానీ బెల్లం వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే బెల్లం వేయట్లా. ఇంక ఇక్కడైతే టీ అనమాట. టీయే ఎంత చెప్పినా మా అమ్మ అయితే విందంగా టీ పెట్టడం అయితే ఇంక పెట్టేసి ఇంకా చేను కాడికి అయితే పోయి ఉన్నది. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేసినారు కానీ ఎందుకో మరి లైటింగ్ ఏం ప్రాబ్లమో తెలియట్లా, అదొకలాగా కనిపిస్తూ ఉన్నది అనమాట. ఇంకా మా చెల్లి అడుగుతానది ఇంకా ఒక అయిపోలేదా ఇంకా అయిపోలేదా అనేసి. ఇంకా నాకు ఇంకా మా చెల్లెలకి ఈ పిల్ల కూతురు ఉంది కదా చిన్నపిల్ల అయితే వీసి అయితే దానికైతే అది కూడా కొంచెం తాగుతుంది. మిగతా వాళ్ళని తాగమంటే ఇంక వీళ్ళైతే తాగట్లేదు అంతగా. నేనైతే కొంచెం ఉప్పు వేసి అయితే కాంచేసిన, కొంచెం లైట్గా వేసుకోవాలన్నమాట. మీరు దాంట్లో కావాలంటే రైస్ కూడా మిగిలింది అన్నం ఉంటుంది కదా సద్దన్నము, నైట్ మిగిలింది అన్నం బాగుంది అన్నం కూడా కొంచెం వేసుకొని ఉడకబెట్టేసుకుంటే బాగుంటుంది అనమాట. అట్లా తాగుతూ ఉంటే బాగుంటుంది కదా. ఇంక అందుకోసం అయితే ఇంకా ఆల్మోస్ట్ ఇంక అయిపోయింది. ఇంకా దించేసేయి ఇంకా తాగేద్దాం కానీ అది చల్లారడానికి చాలాసేపు పడుతుంది అనమాట. ఇంకా మేమైతే ఇంకా ఆ పిల్లకైతే ఇంకా తాపిస్తా ఉన్నది, ఇంకా నేను ఇంకా తాగేస్తా ఉన్నాను అనమాట. ఇంకా వాషింగ్ మెషిన్ వేసేసిపోయింది, మళ్ళీ బట్టలు అయితే ఇంకా ఉన్నాయి. ఇంకా తర్వాత ఇంకొంచెం మొహం కడుక్కొని అయితే ఇంకా ఫ్రెష్ అయినాం కొంచెం. మళ్ళీ ఊరికి వెళ్ళేటప్పుడు ఇంకా స్నానం చేసి బయలుదేరా అంటే ఊరికైతే ఇంక బయలుదేరేస్తాను నేను చెప్పాను కదా 3 డేసే అని చెప్పేసి. మళ్ళీ అయితే ఇంక బయలుదేరాలి. ఇంకా రెండో చెల్లి అయితే ఇంకా ముందు రోజే వెళ్ళిపోయింది అనమాట. నేను ఇంకా లాస్ట్ చెల్లిలో ఉన్నాము. తర్వాత ఇంకా జై అయితే ఇంక వెళ్తున్నాం కదా, ఇంక అందుకోసం అయితే ఆయన సైకిలే అనమాట. పొద్దులచ్చం సైకిల్ తొక్కుతానే ఉన్నాడు. ఇంట్లోకి వస్తాడు, ఏదైనా నీళ్ళు తాగుతాడు, తినేటప్పుడు అంటే ఉంటాడనమాట. ఇంకా లేదంటే సైకిలు ఇంటికాడ నుంచి మా అంగడి ఉందని చెప్పాను కదా స్కూల్ కాడ, అంగడి కాడికి మా నాన్న కాడికి ఇంటికాడ తిరుగుతా. మా నాన్నగారు అట్లా చేను కాడికి పోయి ఎక్కడికన్నా కోటరికి అయ్యి సామాన్లకు పోయినాడంటే ఇంక ఫోన్ చేస్తూ ఉంటాడు, ఏమన్నావు తాత రా తాత రా తాత అని అయితే. ఇంకా మళ్ళీ ఎల్లున్నాడు పొద్దున్నే అయితే వాడిని అయితే ఇంకా చూస్తా ఉన్నదాడ. ఇంకా నన్ను ఈ పిల్ల అయితే తాగు పెద్దమ్మ తాగు పెద్దమ్మ అంటే కాలుతానులే తాగుతానులే ఉండే అని అంటా ఉంటే, చూసినారు కదా కరెక్ట్గా ఇట్లున్నాయంటే తాగడానికి బాగుంటుంది అన్నట్టు. మరీ గట్టిగా పోతే బాగుండదు. ఈ పువ్వు అయితే రోడ్లో బయట కనిపించినాయంట, భలే అంటే స్మెల్ బాగుంటాయి. రోడ్లోనే ఉంటాయి, మరీ చెట్లు పెంచేటివి అయితే కాదు, రోడ్లో అవారు ఇవార మొలుస్తాయి కదా ఆ చెట్లు, స్మెల్ అయితే భలే ఉన్నాయన్నమాట. ఇవి ఇదేదో అంటారబ్బా వీటిని, నాకైతే గుర్తు రావట్లేదు. కాయలు కూడా వస్తాయి వీటికి. స్మెల్ అయితే లైట్గా మల్లె పువ్వు స్మెల్, మల్లె పువ్వు జాజి పువ్వు రెండు మిక్స్ అయిన అట్లాంటి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. వాడిపోతాయి 2 నిమిషాల కల్లా అయితే, పొద్దున్నే విచ్చుకుంటాయి, ఎండ కనబడిందంటే మళ్ళీ వాడిపోతాయి అన్నమాట. ఇంకా తాగేసి ఇంకా చెనిక్కాయలు అయితే ఉన్నాయన్నమాట.
చెనిక్కాయలు ఇంట్లో ఉంటే మళ్ళీ ఇంక ఆడ పెట్టేసినామంటే ఇంక అంతే. కొన్ని ఏంచిందంట ఈ పిల్ల అయితే, మా చెల్లెలు ఏంచింటే మాడిపోయినాక బాగాలేవు అనింది. సరే ఒలిచేద్దాము, ఒలిస్తే అన్న ఇవి ఏమన్నా పచ్చడికి వాటికి వీటికి ఉంటాయి కదా అనేసి ఇంక ఈడ కూర్చున్నాను అనమాట. నేను ఎత్తుకొచ్చి ఒలుద్దాం అనేసి. ఇంట్లో ఇంకా పని అయితే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అయిపోతుంది, పని అయితే ఇంక ఎక్కువైతే లేదు. ఇంకా అంటే టిఫిన్కి అయితే పిండి కొంచెం ఉన్నదనేసి పాస్తా ఉన్నది అది అట్లే పోతారు మళ్ళీ వీళ్ళు చేసుకోరు, పాస్తా చేస్తాను లెక్క నేను అన్నదనమాట. ఇంకా ఆశి ఇంకా మా చెల్లెలు వచ్చేసి ఇంకా పాస్తా అయితే చేస్తామన్నారు. ఇంక ఈడైతే ఇంక ఒలుస్తా ఉన్నా. ఎన్ని రోజులైంది అసలు, ఈ రోజులు కాదు ఎన్ని సంవత్సరాలు అయిందో చెనక్కాయలు ఒలిచి అయితే అసలు. అప్పుడైతే చెనక్కాయలు కోసుకునేది ఎన్ని తెలుగున ఒలిచేసేది అసలు. కానీ బొట్టనేలు అలవాటు లేని వాళ్ళకు బొట్టనాలు అయితే నొప్పి వస్తుంది అనమాట. ఇంకేమైతే వచ్చింది, నేను ఊరికే ఫోన్ చూసుకోవడానికి వచ్చింది అనుకున్నా కానీ నేను ఒలిచే బుద్ధి ఒక పక్క తినేస్తూనే ఉండదు అనమాట. కడుపు నొప్పి వచ్చదే వద్దే అని అంటా ఉంటే ఇంక సర్లే అనేసి. కానీ మనం బయట చెనక్కాయలు తెచ్చుకుంటాం కదా, వాటికి అప్పటికప్పటికే ఒలిచి ఫ్రెష్గా ఏమైనా చట్నీ పచ్చడి చేసుకునేదానికి చాలా డిఫరెన్స్ ఉన్నదనమాట. నేను వీటిని వేయించినా కదా నాకు అప్పుడు అర్థమైపోయింది. ఇంకేమొచ్చింది మనం పెద్దమ్మ నువ్వు మీ ఇద్దరికి వీడియో తీస్తాను ఉండు మా అనేసి అయితే ఇంకా ఆడికి పోయి ఆశని కదిలిస్తా ఉన్నది ఫోన్ నాకు నేను తీస్తా ఇటు అనేసి అయితే. ఇంక ఈడైతే ఇంక అయిపోవు నువ్వు వెళ్ళు టిఫిన్ చేయపోమంటే సరే కొద్దిసేపు ఉండు ఇప్పుడే కదా గెంజి తాగినారు కదా తర్వాత చేస్తానులే అంటా ఉన్నది. ఇంకా సరే బయలుదేరాలి ఇంకా లగేజ్ అయితే ఇంకా ఆశీని వెళ్ళి ఇంకా సర్దుకోపోమే అంటే ఇంక సర్దుకుంటాలే అనేసి ఇద్దరు సైకిల్ తిరిగేసి ఇంక వచ్చినాడంట వీడైతే. ఇంకా వచ్చినాడు 10 నిమిషాలు అట్లా 5 నిమిషాలు కూడా కూర్చోడు, కూర్చుంటాడు నీళ్ళు ఏమైనా తాగేసి మళ్ళీ పోతా ఉంటాడు అనమాట. వచ్చింటాంటి సైకిల్ తప్ప ఇంక వేరే పనే లేదనమాట వీడికైతే. ఇంకా వీళ్ళిద్దరు కొట్టుకుంటానే ఉంటారు, 2 నిమిషాలు కొట్టుకోవడం మళ్ళీ మూడో నిమిషం మళ్ళీ అంతే. ఈ పిల్లది ఇంక సగం ఉన్నది మేము తాగేసి అంటే నాకు వద్దు మా ఇంకా తాగిన చాలు అంటా ఉన్నది. ఇంకా అట్లే అయిపోయింది టైము. ఊరికి వచ్చినామంటే ఎట్లా అట్లా 2 రోజులు ఎట్లా గడిచిపోతుందో అట్లా గడిచిపోతా అనమాట. మా అమ్మ ఇంకా రేపు పోదు రేపు పోదు ఒకటే నస్త అనమాట ముందు రోజు నుంచి, ఇంకా రేపు పోదులే రేపు పోదులే అనేసి అయితే. ఇంక సర్లే ఇంకా ఇప్పుడు ఎన్ని రోజులు ఉన్నాయి ఇంకా నెలల తరబడి ఉన్నా కూడా ఇంకా అదే మాట మాట్లాడుతూనే ఉంటుంది. ఇంకా అయితే ఇంకా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి చూపించుకోవాలి కదా. ఇంక మా ఆయన అయితే అడిగిపోతే నీకు రావాలంటే మనసు ఒప్పదు అనేసి మా అమ్మ ఫోన్ చేసింది 2 రోజులు అనేసి వచ్చేదంటే మా ఏం చెప్పలేడు, ఊ అని అంటాడు. మళ్ళీ మీ అమ్మకు ఫోన్ ఇచ్చి కంప్లైంట్ చెప్పేస్తున్నావా అని అంటాడు మళ్ళీ. ఇంక సరే అనేసి వీళ్ళైతే ఇంక ఈడ పాస్తా అయితే చేసేసుకున్నారు. అది మెక్రానీ ఉంటుంది కదా అదైతే చేసుకున్నారు. రాశిని ఉడకబెట్టమనిందంట, అదైతే ఒక్క రవ్వ ఒక చిన్న కప్పులే ఉడకబెట్టింది, ఒక్కరికి సరిపోయేటట్టు ఉడకబెట్టినామే అని అంటా ఉంటే. ఇంక ఈ పక్క ఇటు సైడ్ వచ్చేసి నైట్ ఏంటంటే పాలు పక్కన అన్న జున్ను పాలు ఇచ్చింటే నేను దాంట్లో ఎక్కువ పాలు పోసేస్తున్నా, ఈ జున్ను మాదిరి అవలే. ఇంకా వాటిని వచ్చి మళ్ళీ పొయ్యి మీద వేసి చక్కెర వేస్తే కొంచెం కోవా మాదిరి వస్తుంది బాగుంటుంది అనేసి ఇంక పొయ్యి మీద పోస్తా అన్నది. ఇంకేడైతే నేను చెప్పున్నాను కదా మాకు అక్కడ చెరువు ఉన్నది చేపలు పడతారు అనేసి, వాళ్ళని ఇంకా నేను ఇంకా chennai తీసుకెళ్ళాలి అనేసి అయితే ఇంకా తీసుకొచ్చినారు అనమాట. బ్రతికి నోటి తీసి మన ముందరే వాళ్ళు క్లీన్ చేపించేసి కట్ చేసి ఇచ్చేస్తారు. అట్లే ప్రాణంతోనే అయితే చెరువులోంచి పట్టుకొని వస్తూ ఉంటారు అనమాట. ఇవి ఇంకొక రకం జలలు అంటారు కదా, చిన్న చిన్న చేపలు.
బుట్టపక్కలో ఏ ఉన్నాయని చెప్పినారు కానీ అవి అయితే తీసుకొని రావాలి. అవి కొంచెం బుట్టపక్కలు అనేది బాగా నీట్గా చేసుకోవాలి కూర అయితే, లేదంటే లైట్గా చేదు అనేది వస్తుంది, కానీ టేస్ట్ బాగుంటుంది. కానీ ఇవి అయితే ఎందుకు రిస్క్ లేదు, ఎట్లా వీళ్ళు పులుసు తినడం చాలా తక్కువ. ఇంకా chennaiకి ఎత్తుకొని వచ్చినామంటే ఇవి ఫ్రై చేసేసుకోవచ్చు కదా, అందుకోసం ఫ్రీజర్లో వేసేసి కొంచెం కూలింగ్ ఎక్కినాక తెచ్చేసుకున్నామంటే వీడికి వచ్చే లోపల ఏంటంటే ఆ కూలింగు అట్లే ఉంటుంది. ఏమన్నా టిఫిన్ బాక్స్లో ఫ్రీజర్లో వేసేసి ఇంక పొద్దున్నే కదా నేను మధ్యాహ్నం వెళ్తా, ఇంకా మధ్యాహ్నం బస్కి అయితే అప్పుడు లోపల ఫ్రీజర్లో వేసేసి కొంచెం టిఫిన్లో వేసేసి కవర్లో వేసేసుకున్నా అంటే కూలింగ్ పోకుండా ఉంటుంది. ఏదన్నా ఐస్ అవి వేసేసుకున్నా అంటే పక్కన. ఇంకా ఇక్కడైతే చూసాను ఇన్ని చేపలు ఎందుకంటే ఎంత తలకాయలు తోకలు తీసేసి లోపలంతా తీసేసి అంతా క్లీన్ చేసే తలకి అవి కూడా అంతే అవుతాయిలే కానీ అని చెప్తా ఉన్నది. ఎవరైనా వచ్చినప్పుడు నేను అదే తెప్పించుకుంటాను అన్నమాట. ఇవి అప్పుడప్పుడు కదా, ఎప్పుడు ఉండవు కదా, మళ్ళీ నీళ్ళు ఇంకా ఇంకిపో వస్తూ ఉన్నాయి ఆల్రెడీ, ఇంక వర్షాలు పడట్లే కదా, ఇంకిపోయినా అంటే అసలే ఉండవు. మేమైతే వీటిని ఏమంటారు, గెండిన మావురాయిలా, మావురాయి ఏదో అంటారు వీటిని అయితే, గెండి కాదు మావురాయి ఏదో అంటారు, పేరు గుర్తు రావట్లే. అన్నీ బతికే ఉన్నాయన్నమాట ఆల్మోస్ట్ అయితే. వీటిని ఇంకా చంపేసి ఇంకా కట్ చేసి ఇస్తారనమాట వీళ్ళైతే. ఇంకా అప్పుడే వాళ్ళకి పట్టుకొని వచ్చినారు, ఇంక ఎత్తుకొచ్చినారు. ఫ్రెష్గా ఇట్లా తింటే బాగుంటుంది కదా, బయట తెచ్చుకున్నట్టు చేపలు ఒక్కొక్కసారి అయితే భలే మోసంగా ఉంటాయన్నమాట, ఎప్పుడు పట్టినారో కూడా తెలియదు అసలు. ఇంకా తెచ్చేస్తున్నా ఒక 5 కిలోల వరకు వచ్చినాయి. ఇంక అంతా క్లీన్ చేసేసరికి ఇంకా 1 కేజీ అన్నీ ఇంకా తోకలు తలకాయ అయితే తెచ్చుకున్నాను. ఎందుకంటే తోకలు తలకాయ ఏంటంటే పులుసుకి అయితే బాగుంటాయి, వీళ్ళు ఎక్కువ పులుసులు తినరు కదా, ఇంక అందుకోసమే ఇంకా వాళ్ళే ఇంకా క్లీన్ చేసి ఇచ్చేస్తా ఉన్నారు. క్లీన్ చేసేసి డబ్బులు ఇచ్చినామంటే ఇంక సరిపోతుంది. వీటికైతే ఏ చేపలకు ఉండదన్నమాట బ్లడ్ అయితే అట్లుంటుంది. ఏమన్నా కోడిని మేకలు కోస్తాం కదా అట్లా మాదిరి ఉంటుంది అనమాట, బ్లడ్ అయితే అట్లా వస్తూ ఉంటుంది అనమాట, అంత ఎక్కువ ఉంటుంది. మామూలుగా మినిమం వేరే చేపల కన్నా దీంట్లో ఎక్కువ ఉంటుంది. ముళ్ళు ఏంటంటే ఒకే ఒక్క ముళ్ళు ఉంటుంది అనమాట, సన్న సన్న ముళ్ళులు కానీ అట్లాంటివి ఏమి ఉండవు అనమాట. వీళ్ళకు అంటే పట్టి ఎత్తుకోవచ్చు అమ్మరు ఊర్లోకి. మనం ఆడికి పోతే కానీ ఫోన్ చేస్తే కావాలి అని చెప్తే ఆడికి పోయినామంటే తెచ్చిస్తారు. ఇంకా మా అమ్మ ఇంకా ఊరికి వెళ్తా ఉన్నది, ఇంకా తెచ్చిమనే తలకే మనకు తెచ్చిసినారు కొంచెం అభిమానంగా, ఏదో రైతులు కాబట్టి ఇంకా అట్లా ఉంటుంది. ఇంక అంతలేకే ఇంకా మా చెల్లి ఏదో జ్యూస్ ఏదో చేసి పోమ్మ ఎండకు పాపం వచ్చినారు కదా ఎంత దూరం అంటా అంటే మా అమ్మ జ్యూస్ చేసింది, తాగుతారంటే ఇంకా సరే మళ్ళీ తాగుతాంలేమ్మా ఇప్పుడు వాసన వచ్చా ఉంటుంది, పోయేటప్పుడు చేయించేసి నాకు పోయేటప్పుడు అయితే తాగుతామన్నారు. పాపం అంత కష్టపడతా అన్నారు కదా, డబ్బులు ఇచ్చేది పెద్ద ఎక్కువ కాదు, ఎండలకి పాపం ఏమన్నా సుక్క నీళ్ళు ఇచ్చేదే పెద్ద ఎక్కువ. ఇంకా నిమ్మకాయలు ఉంటే చికెన్ నీళ్ళు కలిపేసింది. ఇంక ఇదైతే మా అత్త వచ్చినది, మా అత్త లాస్ట్ అనమాట. మా నాన్న వాళ్ళ చెల్లెళ్ళు ముగ్గురు, మా నాన్న చెల్లెళ్ళు లాస్ట్ అత్త. మా నాన్నకి అంగట్లోకి చినక్కేపులు కావాలంటా అంటే ఇట్లా ఏంచితే మా అత్తకు కూడా అంగడే అనమాట, అక్కడ షాప్ ఉంటుంది ఊర్లో అయితే. ఇంకా షాప్ అయితే ఇంకా మా చినకేపులు అయితే ఏంచుతా ఉన్నాను. పొద్దున్నే వచ్చింది.
ఇంకా ఊరికి వెళ్ళేసి వచ్చినారనమాట. సరే ఇంకా ఫస్ట్ అత్త వాళ్ళ ఇంటికి పోవాలంటే ఇంకా కుదరట్లే, ఈ అత్త వెళ్ళేసి వచ్చిందనమాట. నేను ఉంటే ఇంక 2 రోజులు వెళ్దాం అంటున్నా కానీ యాడికి వెళ్ళను కూడా లేదనమాట. కొంచెం నాకే టయర్డ్గా ఉంది, ఇంట్లో ఇంకా సరిపోతా ఉందనమాట. మళ్ళీ ఇంకా వెళ్ళాలి కదా అనేసి అయితే ఇంక చెనక్కాయ పప్పులు ఏం ప్యాకెట్స్ చేస్తారు కదా, ఇంకా అట్లా మాదిరి ఈ మా అమ్మ అయితే ఏంటంటే చెనక్కాయ పప్పులు బెల్లం వేసి ఉంటలు చెనక్కాయ పప్పులు ఉంటలు చేస్తుంది కదా, బెల్లం చెనక్కాయలు ఉంటలు అవి చేస్తుంది. కానీ బాగా ఇదైతే నాకు తెలియదు, ఒకసారి చూపిమంటే ఇవి ఏ నూనెలోనే వేయించేసి ఉప్పు కారం తెల్లగడ్డలు ఉంటాయి కదా అవి కొట్టేసి బాగా వేస్తే టేస్ట్ బాగుంటాయంట ప్యాకెట్లకి. బయట తెస్తే ముగ్గిపోయి ఉంటాయి, పిల్లోళ్ళు తినేటివి కదా పాపము, స్కూల్ దగ్గరే అనమాట. అట్లాంటివి బాగా ఇట్లా కానీ చేసేసామంటే ఫ్రెష్గా ఉంటాయి, బాగా పోతాయి అనేసి అయితే ఇట్లా కొంచెం నేనైతే చెనక్కాయపులు వలిచేస్తున్నాను కదా, అవి అయితే పప్పుల పొడి చేసేస్తున్నా, ఇవి అయితే ఇంకా బయట తెచ్చినోటి అనమాట. ఇంకా సరే అనేసి ఇంకా వచ్చి ఇంకా అందరూ ఇంక ఇక్కడికి వచ్చి చూస్తా ఉన్నారనమాట ఎట్లా చేస్తున్నారు అనేసి అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా నా పాటికి నేనైతే వీళ్ళు ఈడున్నారు, నేనైతే ఇంకా లగేజ్ సర్దుకునేస్తా ఉండా. బస్సు కాబట్టి భయం, వస్తుందో ఎంతసేపటికి వస్తుందో. ట్రైన్ అయితే కొంచెం అటు ఇటు అయినా వచ్చేస్తుంది, బస్సు అయితే ఓసారి ఆడ పంచర్ అయింది ఈడ పంచర్ అయింది అది ఇది అనేసి ఏదో ఒకటి రావన్నమాట. ఒక్కొక్కసారి ముందే పోతుంది అనమాట. ఇంకా అదొక ఇబ్బందితో ఇంకా వెళ్ళిపోవాలి తొందరగా. అయితే నాకు ట్రైన్ భయం, అందరికీ ట్రైన్ భయం లేటా ముందనేసి, నాకైతే ఈ బస్సు భయం అనమాట. వెళ్ళిపోయిందంటే మళ్ళీ తిరుపతికి వెళ్ళి తిరుపతి నుంచి వెళ్ళాలి. కోడూరు నుంచి అయితే డైరెక్ట్ బస్సు రెండే ఉన్నాయి, 2 బస్సులే ఉన్నాయన్నమాట. మధ్యాహ్నం బస్సు తప్పితే మళ్ళీ నైట్ పోవాలా. నైట్ పోయేతలకి ఆడికి నాకు నైట్ 12 అట్లా అయిపోతుంది. పిల్లల్ని ఎత్తుకొని ఇంకెందుకు అనేసి మధ్యాహ్నం బస్సుకు పోయినానంటే కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. కోడూరు నుంచి డైరెక్ట్ chennaiకి వెళ్ళిపోవచ్చు. ఇంకా అట్లా ఏదన్నా మిస్ అయిపోయినాయంటే మళ్ళీ కోడూరు నుంచి తిరుపతికి వెళ్ళి తిరుపతి నుంచి మళ్ళీ chennaiకి వెళ్ళాలి. ఇంకెందుకులే పిల్లల్ని ఎత్తుకొని అలా అనేసి ఇంకైతే తొందరగా అయితే రెడీ చేస్తున్నాం. ఒక అర్ధగంట ముందే వెళ్ళిపోతే మంచిది కదా, అది ఏ టయానికన్నా రాని మన ఇష్టం అది. ఇంకా తర్వాత ఈడైతే ఇంకా అన్న చెల్లెలు అయితే ఈడైతే చేసుకుంటా ఉన్నారు షాప్ కోసం అయితే. అన్నీ పెట్టుకుంటే కానీ బాగుంటుంది, కానీ చిన్నదనమాట షాప్ అయితే రిపేర్ చేపియాలి, పెద్దదిగా ఎక్స్చేంజ్ చేయాలనుకుంటున్నారు కానీ కుదరట్లేదు అనమాట. ఇంకా ఈ షాప్లో చూసుకొని బయట చాలలోనూ సరిపోతా అన్నది ఆడికి ఈడికైతే ఇంక వీళ్ళకి. అదే కాక హాలిడేస్ కదా ఇప్పుడు, ఇంకా స్కూల్ మళ్ళీ రీఓపెన్ చేసినారంటే సరిపోతుంది. షాప్ ఏంటంటే జరిగేది సమ్మర్లోనే అనమాట. ఏమైనా కూల్ డ్రింక్స్ కానీ అవి ఇవి ఉంటాయి కదా, అవి పోయేది సమ్మర్లోనే కొంచెం బాగా జరుగుతూ ఉంటుంది. ఇంకా తర్వాత పిల్లోళ్ళు వచ్చి ఏమైనా తినేటేది, అది కాక షాప్కి ఆపోజిట్లోనే సచివాలయం ఉంటుంది. ఎప్పుడు కూర్చోంటే బాగా జరుగుతుంది షాప్ అయితే కానీ ఇబ్బందిలే. మా నాన్న ఏంటంటే రొంచేపు చేను కాడికి పోను, రొంచేపు కోడి పోను, సామాన్లు తెచ్చుకొని అది ఇది ఒక్కడే కదా, అన్నీ మేనేజ్ చేసుకోవాలంటే కొంచెం ఆ షాప్లో కూర్చోవాలంటే టైర్డ్ అయిపోతాడు. ఇంటికి వచ్చి అన్నం తినేసి ఒక అర్ధ గంట గంట పడుకో అంటారు కదా, దానివల్ల ఏంటంటే అక్కడికక్కడికి ఇంకా జరుగుతూ ఉంటుంది అనమాట ఉండే కాడికైతే. ఇంక మా అమ్మ అయితే ఇంకొక పక్క ఇంక అన్నం పెట్టేస్తున్నాను, పెరుగు అన్నం ఎత్తుకొని పోండి అన్నది. మాకు అన్నం నాకేంటంటే బస్సులో జర్నీ చేసేటప్పుడు అసలు వీళ్ళు ఏం తిన్న కూడా తినరు అసలు. ఇంకా ఇంకా అందుకోసం అయితే ఇంకా షాప్ కానించి ఇంకా కూల్ డ్రింక్స్ అయితే తెచ్చున్నారు. ఇంకా ఏమో అందరికీ ఇచ్చా ఉన్నదనమాట, ఎవరికి ఏం కావాలి అనేసి. నాకు అది కావాలి ఇది అంటే నేను కొంచెం టేస్ట్ చూసి ఇస్తానులే అని అంటాను, నాకు ఫ్యాంటా కావాలి అంటా ఉంటే ఇంకందరికీ ఏమైతే డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. బాటిల్ చూసి చాలా రోజులు అయింది అబ్బా అయితే, అన్నీ ఇప్పుడు ప్లాస్టిక్ బాటిల్సే కదా, ఇప్పుడు వచ్చేసి ఇవి చాలా తక్కువ అనమాట ఇవి రావడం అయితే, గాజు బాటిల్స్ అయితే. తర్వాత అయితే ఇంకా తాగేస్తాను. కరెంట్ ఆఫ్ అయింది. కరెంట్ వచ్చిందాక ఏంటంటే ఇంకా ఇబ్బంది అనమాట. వస్తుంది, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు ఆఫ్ అయిపోతుందో తెలియదు. అది ఛార్జింగ్ లైట్లు ఉండబట్టే ఇంతగా అవుతూ ఉండదు. ఉబ్బ చిన్న ఉబ్బ కాదు మాకైతే ఇంట్లో అయితే, లోపల గాలి తోలినప్పుడు మట్టుకే ఇంట్లో కూర్చోగలం, ఇంకా లేదంటే ఆడ వరండాలో చిన్నది ఏదైనా మంచం వేసుకొని కూర్చోవాల్సింది. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి టేస్ట్ చూస్తాను, దాంట్లో దీంట్లో కలబోసుకొని అయితే తాగకూడదు ఎట్లా బాగుండదు అని అంటా ఉంటే ఇంకా పోనీలే అనేసి మేము బయలుదేరేసినాం అనమాట. ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయ్యేసి ఇంక వీడే ఉన్నది, మేము రెడీ అయినాం. ఇంకా వీడైతే బయలుదేరేసిన రెడీ అయిపోయినాక ఆల్మోస్ట్ ఇవి కూడా ఈ పక్క కూడా ఇప్పుడు పప్పాయి చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ పరంపకాయల చెట్లు కూడా అన్నీ మామిడి చెట్లే ఉండేవి మా ఊర్లో. రోడ్డు కానించి ఊర్లోకి 1.5 కిలోమీటర్ పైన ఉంటుంది అన్నమాట మెయిన్ రోడ్లోకి వెళ్ళాలంటే. మామిడి చెట్లు తప్ప ఏం కనిపించేటి కాదు. ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని పప్పాయి చెట్లు, అంటి చెట్లు అట్లాంటివి కనిపిస్తూ ఉన్నాయి అనమాట. కానీ చాలా బాగుంటుంది రోడ్డు ప్రశాంతంగా. మామిడికాయలు అయితే అన్నే కానీ ఒక్క కాయ కూడా కనిపించట్లే. ఇంకా మా నాన్న అయితే ఇంక నువ్వు వద్దు పోనాను ఇంటికి పో అని అంటే, సరే బస్సు అన్న ఎక్కించేస్తాను రా అని అంట అయితే వచ్చేస్తున్నాడు. వచ్చినాము. బస్సు ఏంటంటే అసలు ఆ రోజు 12కి రావాల్సింది, 11:40 12కి రావాల్సింది 2:30కి వచ్చిందనమాట బస్సు అయితే. ఉండి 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 నిలిచి అసలు విసుగు వచ్చేసింది. మా ఆయన ఒక ఫోను, బస్సు ఎక్కేసి తిరుపతి బస్సు ఎక్కి తిరుపతి నుంచి వచ్చేయచ్చు కదా, వచ్చేసి ఉంటుంది ఏళ్ళకు అనేసి అయితే. ఏంటంటే ఆ బస్సు పంచర్ అయిందంట. మళ్ళీ అక్కడి నుంచి వేరే, మేము వచ్చేది పొద్దుటూరు బస్సు, పొద్దుటూరు నుంచి మళ్ళీ బస్సు రావాలి కదా, పొద్దుటూరు బస్సు ఆ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోతే రా రా అనేసి అయితే 2:30కు వచ్చింది. ఇంకా అక్కడే వెయిట్ చేసి మా నాన్న బస్సు ఎక్కించేసి అయితే వెళ్ళినాడు. మామిడికాయలు మండి అనమాట, ఎప్పుడు కళ్ళకల్లాడుతుంది. ఈసారి మామిడికాయలు లేక మండీలు బోసిపోయినాయి అనమాట. మండీలు కూడా కొన్ని ఓపెన్ కూడా చేయట్లే అసలు. మామిడికాయలు అయితే ఇక్కడైతే కొన్ని కోట్ల బిజినెస్ జరుగుతుంది అనమాట. ఇంకా ఫుల్ పడుకున్నారు, ఇంకా లేని కూడా లేలే అసలు. ఇంకా ఏమన్నా జ్యూస్ ఏమన్నా తాగుతారు, జ్యూస్ అయ్యి తీయించిన అనమాట మా నాన్న అయితే. ఇంకా జ్యూస్ కానీ నీళ్ళు కూడా తాగలే, నిద్రపోయేస్తున్నారు. ఇంటికి వచ్చేతలకి 8 అయిపోయింది అనమాట. ఫస్ట్ ఎప్పుడు 6 గంటలకు వచ్చేది, 8 గంటలకు వచ్చినాం అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా లగేజ్ ఎంత పెట్టేస్తా ఉన్నా ఇంటికి వచ్చి చూస్తే ఆశ్చర్యం అనమాట. మా ఆయన ఇల్లు అయితే ఈసారి నీట్గా అంటే మోపేసి తుడసలాగానే కసువులు అయితే తోసుకో అన్నాడు. తోసుకొని నీట్గానే పెట్టుకో అన్నాను. పోయేటప్పుడు ఎట్లయితే ఉన్నిందో సేమ్ అట్లే పెట్టుకో అన్నాడు అనమాట. ఇల్లు అయితే ఇల్లు ఎట్లా నేను అనుకుంటానే నా ఇంటికి పోయింటా అంటే తోసుకోవాలా కడుక్కోవాలా చేసుకోవాలా అనేసి అయితే ఇంక వచ్చింది. బెడ్ మీద పడుకుంటే రిలాక్స్ అయిపోయినట్టే. ఇంకా కిచెన్ అయితే ఇంకా అంటే ఒకరోజు ఏమో దోశ ఏదో పోసుకొని చేసుకున్నాడంట, కానీ అన్నీ కడిగేసి నీట్గా పెట్టేస్తున్నాడు అనమాట. అమ్మ గుండెల మీద చేసుకొని పడుకోవచ్చురా అనిపించింది వచ్చింటే ఆంటీ హడావిడి లేకున్నా అసలు.
లేకపోతే మురికి మురికి చేసి మళ్ళీ చేసుకోవాలంటే మళ్ళీ ఎంత ఇబ్బందిరా అనిపిస్తుంది, అంత టైర్డ్గా ఉండైతే. ఇంకా నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకుంటామని చేసుకోపోరా స్వామి అంటే ఆమె లేట్లే, ఇంకా అమ్మ 5 minutes ఉండు మా స్వామి టైర్డ్గా ఉన్నది అనేసి అయితే. ఇంకా టిఫిన్ ఏమన్నా అని చూస్తే ఇంక ఫ్రిడ్జ్లో అయితే ఇంక ఏం లేవు. ఇంకా తర్వాత మామిడికాయలని తినేసి పడుకొని రా అంటే ఇంకా వాళ్ళ నాన్న మధ్యాహ్నం కూడా చూడు తినకున్నా సాయంత్రం అట్లే పడుకుంటారా పిల్లకాయలు, ఏమన్నా తీసుకొస్తాను బయటికి పోయి అనేసి. ఇంకా పిండి ఏమన్నా ఉంటుందంటే పిండి ఇప్పుడు మళ్ళీ చట్నీ కారాలు అవన్నీ చేసేదానికి ఎప్పుడులే అనేసి ఇంకా టిఫిన్ తెస్తానులే అన్నాడు. ఇంకా ఆమె ఇంకా కూర్చొని దీనైతే ఈయనకి ఏదో కావాల్సినట్టు అయితే కొన్ని అయితే సామాన్లు కొన్ని తెస్తానే చేపలు తెచ్చినాను కదా, అయితే ఇంకా ఫ్రిడ్జ్లో ఎట్లా దేవుడి దయ వల్ల ఏంటంటే అవి ఐస్ ఏంటంటే ఉన్నదన్నమాట, ఇంకా బాగా కూలింగ్గానే ఉన్నది. ఐస్ కనిపోయింటే చేపలు మొత్తం పాడేయాల్సింది వచ్చేది, మొత్తానికే మోసం అయిపోయేదన్నమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే మా ఆయన ఇల్లు అయితే నేను అనుకున్నంత చండాలంగా కాకుండా ఇల్లు ఎట్లా చేయట్లా నీట్గా పెట్టేస్తున్నాడు. చేపలు చెడిపోకుండా ఉన్నాయన్నమాట, బాగున్నాయి. ఇంకా తర్వాత ఈయన ఏదో చూసుకుంటా ఉన్నాడు, రారా ఏమన్నా తెస్తాను ఏం కావాలి చెప్పురా అంటే ఇంకా తెచ్చులే కానీలే అంటాను. వీడికి ఏంటంటే ఇదొక పిచ్చి, ఎవరన్నా ఊరి నుంచి వచ్చినా నేను ఊరి నుంచి వచ్చినా ఇంక తెలిసినట్టు ఇవేంది అవేంది అనేసి అన్నీ ఓపెన్ చేసి చూసుకునే దాకా ఉండదు. అవి కరివేపాకు ఏమన్నా గోంగూర లాంటి వడియాలు అవి ఇవి ఉంటాయి కదా పప్పులు అవి, మిగతాటి తీసి పెట్టేసినానంటే ఈ బ్యాగ్లో ఆయన లాస్ట్లో ఉంటే ఇంకా చూసుకుంటా ఉన్నాడు. ఇంక సరే చూసుకోరా టైర్గా నిద్రపో అంటే బస్సులో అంతా నిద్రపోతానే ఉన్నారు కదా, ఇంకా నిద్రపోవాలంటే ఇంక మనసు రాదు వీళ్ళకైతే. ఇంకా సరే పోనీలే నాయనా నీ ఇష్టం అనేసి అయితే ఇంక కరింపాకైతే ఒలుస్తామా అని, ఓరే ఏంట్రా ఇదంతా నస్స అంటే ఇంకంతే వాడు ఇంకేం చేయలేం అనమాట. బస్సులో ఎందుకు రా అనవసరంగా నిద్రపించినానా అనిపించింది. ఇంకా అంటే బస్ స్టాండ్కి వచ్చినాడు మా ఆయన, మామూలుగా అయితే వచ్చిండేవాడు కాదు, 6 అట్లా వచ్చేస్తే నేనే వచ్చినదాన్ని. ఇంకా నైట్ అయిపోయింది కదా, ఇంకా సో ఇంకా ఆయన అయితే వచ్చినాడు, వచ్చేసి ఇంకా ఆటో బుక్ చేసుకొని వచ్చేస్తున్నాము. ఇంకో ఆయన అయితే ఇంకా టిఫిన్ అయితే ఇంక ఏం చెప్పమంటే ఏదో ఒకటి తేపో అన్నారనమాట. అన్నీ ఒకటి ఇడ్లీ, ఇంక పరాటా, చపాతి మూడు తెచ్చేసి ఇంక పెరుగు అయితే తెచ్చున్నాడు. తినేసి ఇంకా పెరుగు మజ్జిగ చేసుకొని మజ్జిగ అయితే తాగేసి అంటే బెట్టగా ఉంటుంది కానీ అనేసి అయితే ఇన్ని ఎందుకు బా తెచ్చినావు ఈ పరోటాలు అవన్నీ అంటే సరే పోనీ ఎప్పుడో ఒకసారి కదా తినేది, చాలా నెలల తర్వాత అయితే తింటా అన్నారు. బయట అదే తెప్పించింది కదా ఈ పరోటాలు ఇవైతే, ఇంకా చపాతీలు ఇంక ఇడ్లీలు ఇంక ఈరోజు ఇంట్లో చేసుకునేటివే కదా, ఇంకా ఎప్పుడన్నా తింటే ఏం కాదులే అనేసి అయితే. ఇంకా మా ఆశ అయితే ఓపెన్ చేసింది. ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, తమిళనాడు సాంబార్ అంటే పోసుకొని పిసుక్కొని తినేస్తుంది ఇంకైతే ఏమో. ఇంక తినేసి ఇంకా టైర్డ్గా అయిపోయినారు పాపం. స్నానం చేస్తారంటే ఓ మనం గమ్మున మా స్నానం చేసే అంత టైం లేదు కానీ వచ్చినాడు ఫోన్ ఇంకా స్టార్ట్ చేసినాడు అనమాట. ఊర్లో ఉన్నప్పుడు ఏంటంటే సైకిల్ తొక్కోను ఇంకా అదే పని కదా ఆయనకి అంగడికాడికి పోవడానికి అయితే. ఆడైతే ఫోన్ అంతగా అడగడు, పట్టించుకోడు, టీవీ ఫోను కావాలనేసి. వీడికి వచ్చినాడు వాళ్ళ నాన్న ఫోన్ తీసేసుకున్నాడు అనమాట, ఫోన్ ఏ నాన్న ఫోన్ ఏ నాన్న అనేసి. వాళ్ళ నాన్న తిడతా ఇంకా ఇట్లే జరిగిపోతూ ఉంటుంది. ఇంకా తినేసి అయితే ఇంకా పడుకునేసినారు. ఇంకా రచ్చ అయితే ఏం చేయలే. ఇంకా వీళ్ళు ఏంటంటే స్నానం చేయకుండా పడుకున్నారు పాపం, అట్లే కసకస అని పొద్దున్నే చేసినాం కదా రేపు పొద్దున్నే చేస్తాంలే అనేసి అయితే. ఇంకో విషయం ఏంటంటే మీరు అట్లా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇదేంటంటే వడకర్రీ అనమాట. 20 రూపాయలు ఎంత ప్యాకెట్ ఉందో కదా. మా ఆయన అదే చెప్తా, ఎప్పుడన్నా కర్రీ లేనప్పుడు ఇట్లా మాదే తెచ్చుకుంటే సరిపోతుంది, ఒక ఇద్దరైతే ఫుల్గా తినచ్చు అనమాట. వడకర్రీ మనం ఇంట్లో చేసుకున్న వాళ్ళని వడ చేసి ఆ మసాలా అవి ఇవి చేయాలన్నా కొంచెం అవుతుంది. అది బయట తెచ్చుకుంటే అదే హోమ్ మేడ్ అంట, అంటే ఇంట్లో చేసి ఎత్తుకొచ్చి అమ్ముతారు కదా, అది టిఫిన్లో పెట్టుకొని అమ్ముతా ఉన్నారు, బాగున్నది అనేసి. ఇప్పుడు ఇది తినండి, మళ్ళీ సంగతి మళ్ళీ చూద్దాం కానీ అనేసి అయితే మాకు ఈరోజు అయితే ఇట్లా గడిచిపోయిందనమాట. ఇంతసేపు ఓపికగా చూసినందుకు చాలా చాలా thanks అండి. Thank you for watching. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం.